అందరికీ నమస్కారం అండి. Bachi Rao cooking వీడియోకి welcome అండి. ఈరోజు మన వీడియోలో కొబ్బరి పాలతోటి పాయసం తయారీ విధానం అండి. దీనికి కావాల్సిన పదార్థాలు కొబ్బరికాయలు 2 కొబ్బరికాయలు, ఒక అర లీటర్కి పాలు కావాలి. 2 కొబ్బరికాయలకి ఒక అర లీటర్ పాలు, పంచదార కానీ బెల్లం కానీ, నెయ్యి కావాలి, ఏలక్కాయలు, బాదం, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్ ఇవన్నీ కావాలి. ఇక్కడ మనం ఫస్ట్ కావాల్సింది మనం 2 కొబ్బరికాయలని బాగా మనం 2 కొబ్బరి చెక్కలు కొట్టేసి ఆ 2 కాయలు కూడా శుభ్రంగా మనం ముక్కలు తీసుకొని మిక్సీలో పెట్టి కూరైనా చేసుకోవచ్చు, విడిగా కూరంతో అయినా కూర చేసుకుని దాన్ని ఆ కూరని మిక్సీలో వేసి బాగా పేస్ట్ బాగా రుబ్బాలి. మిక్సీలో వేసి రుబ్బేవారు రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీలో పట్టచ్చు. అలా పట్టి బాగా మిక్సీలో చాలా ఒక 4-5 సార్లు పట్టిన తర్వాత ఆ కూర దాంట్లో వేసి ఒక గుడ్డలో వేసి బాగా పిండితే పాలు వస్తాయి. ఆ కొబ్బరి పాలన్నీ కూడా ఒక కప్పులో తీసుకో. 2 కొబ్బరి చెక్కలకి ఒక కప్పుడు పాలు వస్తాయి కాబట్టి ఆ కొబ్బరి పాలల్లో కొద్దిగా మామూలు పాలు కూడా మనం కలుపుకుంటే కొంచెం రుచిగా ఉంటుంది. పూర్తి కొబ్బరి పాలతో కూడా అలా కొబ్బరి పాలు అంతా తీసిన తర్వాత ఆ కొబ్బరి పాలు పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద మామూలుగానే మనం ఇది మూకుడు పెట్టుకుని అందులో మనం కొద్దిగా ఈ బాదం, పిస్తా ఇవన్నీ కూడా నెయ్యి వేసుకుని నెయ్యితోటి బాగా ఇవన్నీ బాగా వేయించిన తర్వాత నెయ్యితో పక్కన పెట్టుకుని మళ్ళీ స్టవ్ మీద మూకుడు పెట్టుకుని అందులో పంచదార కానీ బెల్లం కానీ, అంటే 2 కప్పులు, ఒక కప్పు మనం కొబ్బరి, 2 కప్పులు కొబ్బరి పాలు తీసుకుంటే ఒక కప్పు మనం బెల్లం కానీ పంచదార కానీ, ఒక బెల్లమే బాగుంటుంది పంచదార కన్నా. ఒక కప్పు బెల్లం తీసుకుని బెల్లం మూకుడు మీద బెల్లం బాగా వేసి తొందరగా తీసి పెట్టినటువంటి కొబ్బరి పాలు కూడా వేయాలి. కొబ్బరి పాలు వేసి ఈ బెల్లము కొబ్బరి పాలు రెండు కలిసి కొద్దిగా మరుగుతుండగా దాంట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత మనం ఇంతకుముందు పిండేసిన కొబ్బరి కూర ఉంటుంది కదా, ఈ పాలు తీసిన కూర, ఆ కొబ్బరి కూర అందులో వేసేసి ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత దాంట్లోనూ ఈ నేతితో వేయించినవన్నీ కూడా వేసి దింపేసు. ఈ విధంగా ఒక రుచికరమైనటువంటి కొబ్బరి పాలతో పాయసం అనేది రెడీ. దీనికి ఏమి బియ్యము సేమియా అదేమి అవసరం లేదండి. కొబ్బరి కానీ 2-4 కొబ్బరికాయలు తీసుకుంటే మనం మన మామూలు పాలు వాడక్కర్లేదు. 2 కొబ్బరికాయలు తీసుకుంటే మాత్రం ఒక కప్పుడు పాలే వస్తాయి. ఇక్కడ కప్పుల పాలు మామూలు పాలు కూడా పోసుకోవచ్చు. మామూలు పాలు కూడా టేస్ట్ మారుతుంది కాబట్టి 4 కొబ్బరికాయలు తీసుకున్నట్టయితే కొలతకి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all.